దేవుని వాక్యమును ప్రేమించు, దేవుని వాక్యమును నేర్చుకో, దేవుని వాక్యానుసారముగా జీవించు. క్రమబద్ధమైన బైబిల్ సిద్ధాంతాల అధ్యయనం చేయడంలో ఓపిక కావాలి. ఒక్క దినములోనే పూర్తి అవగాహనలోనికి రాలేము. సరియైన సిద్ధాంతం సరియైన విశ్వాస జీవితానికి మార్గదర్శకత్వం మరియు ప్రేరేపణ అందిస్తుంది. అందుచేత విన్నది కాదు, ఉన్నది చూచి సరియైన జీవితాన్ని జీవిద్దాం. ప్రభువుని మహిమపరుద్దాం.
దేవదూతల రెండు ప్రధాన వర్గీకరణలు ఏమిటి?
ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున మరొక ఎపిసోడ్తో దేవ దూతల శాస్త్రంలోనికి మనం వెళ్దాం. ఈ రోజున పదహారవ ప్రశ్నను మనం గమనించాలి. ఇంతవరకు పదిహేను ప్రశ్నలను మనం చూసాం. ఈరోజు పదహారు ప్రశ్నను చూద్దాం. దేవదూతల రెండు ప్రధాన వర్గీకరణలు ఏమిటి అనే ప్రశ్న. బైబిల్ ప్రకారం దేవదూతల యొక్క రెండు ప్రధాన వర్గీకరణలు ఉన్నాయని మనం గమనించవచ్చు. ఈ మొత్తం దూతలు రెండు వర్గీకరణలుగా మనం వర్గీకరించవచ్చు. మొదటి వర్గీకరణ పడిపోని దూతలు అనేది, అన్ఫాలెన్ ఏంజల్స్ అనేది. పడిపోని దూతలు వారు పరిశుద్ధతను వీడలేదు, వారు పరిశుద్ధతను విడిచిపెట్టలేదు, వారు పడిపోలేదు కూడా. వీరు మొత్తం ఉనికిలో పవిత్రంగానే ఉన్న దూతలు. ఆయన హోస్ట్ అన్నారు, తెలుగులో ఆయన సైన్యము అని అన్నారు, ఆయన పరిచర్య చేయు ఆత్మలు అని అన్నారు. ఆయన పరిశుద్ధ దూతలు వారందరూ కూడా దేవుని చేత వాడబడేవారు, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే ఈ పరిశుద్ధ దూతలు. కనుక దేవుడు పరిశుద్ధమైన దూతలనే వినియోగించుకుంటూ వచ్చాడు. అన్ని దూతలపైన సార్వభౌమ అధికారం అనేది దేవునికి ఉంది. ఈ దూతలు మాత్రం పరిశుద్ధ దూతలు.
ఆయన చుట్టూ కూడా ఉన్న దూతలు వారంతా కూడా దేవుని వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా పనిచేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అవన్నీ పరిశుద్ధ దూతలు అనేవి మనకు బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. రెండవ వర్గీకరణ ఏంటి అనంటే పడిపోయిన దూతలు, ఫాలెన్ ఏంజల్స్ అనేది. ఇక్కడ స్పష్టంగా మనం గమనించాలి, వీరు పరిశుద్ధంగా ఉండకుండా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన దూతలు. అందులో కొన్ని వచనాలను మనం గమనిస్తే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. దేవుని యొక్క వాక్యంలో రెండు బైబిల్ వచనాలు మనం చూడొచ్చును. మొదటి బైబిల్ వచనం అనేది యూదా రాసిన పత్రికలోనికి వెళ్దాం. ఒకటే అధ్యాయం ఉంది, ఆరో వచనం చదువుతున్నాను. మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటికి చీకట్లో నిత్య పాశములతో ఆయనను బంధించి భద్రము చేశాను అని మాటుంది. ఈ ఈ వచనాన్ని బట్టి మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన అనే మాటను రాయబడింది. విడిచిన దేవదూతలు అనేది అంటే వీరు దేవుని సన్నిధిలో నుంచి విడిచి వచ్చేసిన దూతలు అని. అంటే పడిపోయిన ఇంకొక వచనాన్ని కూడా నేను మీకు చూపిస్తూ ఉన్నాను. పేతురు రాసిన రెండవ పత్రికలోనికి వెళ్దాం. రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటికి చీకటి గల బిలము లోనికి త్రోసి తీర్పునకు కావలుంచుబడుటకు వారిని అప్పగించెను అని అన్నాడు. అంటే పడిపోయిన దూతలు వారు మొదటి స్థితిని వారు కోల్పోయారు. ప్రారంభంలో దేవుడు వారిని ఇచ్చిన ఆధిక్యత అనేది, వారిని సృష్టించినప్పుడు వారిని ఇచ్చిన హోదా, వారి స్థితిని వారు కోల్పోయారు. అది అందుచేత వారు పడిపోయిన దూతలు అని అన్నారు. కనుక మనం ఇప్పటి వరకు మనం చూసింది ఏంటంటే రెండు వర్గీకరణలు చేయడం జరిగింది. పడిపోయిన దూతలు, పడిపోని దూతలు అనేది, అన్ఫాలెన్ ఏంజల్స్, ఫాలెన్ ఏంజల్స్ అనేవి. ఇవి రెండు కూడా పడిపోయినవి, పడిపోనివి కూడా. రెండు ఈ దూతలు భూమిని సందర్శించడానికి వాటికి సామర్థ్యతన సంబంధాన్ని ఆ యొక్క దేవుడు ఏ విధంగా ఇచ్చాడు అనేది ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు, అవి ఏ విధంగా ఉన్నాయి? పడిపోయిన దూతలు, ఆ యొక్క పడిపోని దూతలు భూమిని సందర్శించవచ్చవి. మనం ఎప్పుడైతే పడిపోయిన దూతలు, పడిపోని దూతలు అని రెండు వర్గీకరణల గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇవి దూత స్థానాన్ని, అంటే దేవుని స్తంభ ఆ యొక్క సంబంధాన్ని వివరించే పదాలు ఇవి. కనుక పడిపోయిన దూతలు అనంటే దేవునికి సంబంధించినవి కావు, అవి పూర్తిగా పడిపోయాయి అనే విషయాన్ని. పడిపోని దూతలు అవి దేవునితో దేవునికి సంబంధించిన దూతలు. వాటికి నైతిక స్వభావాన్ని బట్టి రెండు వర్గీకరణలు చేయడం జరిగింది. పడిపోని దూతలు యొక్క సంబంధం దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. దేవుని ఉద్దేశాన్ని వారు నెరవేరుస్తూ ఉన్నారు. ఆ దూతలు దేవుణ్ణి మహిమపరచుచున్నారు కూడా. పడిపోని దూతలు వారి ఆ యొక్క స్థానాన్ని మనం, వారు పడిపోలేదు, వారు వారి స్థితి నుండి పడిపోలేదు, వారు వారు ఆ స్థితిని వారు నిలబెట్టుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే పడిపోయిన దూతలు ఏమైపోయారు? ఏ యూదా రాసిన పత్రికలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఆరో వచనం ప్రకారము వారు తమ ప్రధానత్వమును నిలుపుకొనక అని అన్నాడు. కనుక నిలుపుకొనక వారు చేసిన పనేంటి? తమ నివాస స్థలమును విడిచిన అని అన్నాడు. దేవుడు వాటికి ఇచ్చిన ఆ నివాస స్థలాన్ని విడిచిపెట్టేసి వారు భూమి మీదకి వచ్చేసారు, పడిపోయారు. ఆ పడిపోయిన వాటినే మనం దెయ్యాలు అని అంటున్నాం. అవి చాలా క్రియాశీలకంగా చురుకుగా పనిచేస్తూ ఉన్నాయి. భూలోకమంతా కూడా అవి చురుకుగానే పనిచేస్తున్నట్లుగా చూస్తున్నాం. పడిపోని దూతలు మాత్రం వారికి దేవుని సింహాసనము చుట్టూ అవి ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే పడిపోయిన దూతలు కూడా అప్పుడప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి సందర్శించిన సంఘటన మనకు యోబు గ్రంథంలో కనబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఈ రెండు విభాగాలను లేకపోతే రెండు వర్గీకరణలను మనం గమనించాలి. ఈ యొక్క దూతలు, పడిపోయిన దూతలు ఆ యొక్క సాతాను దేవుని సన్నిధిలో వారు ఏ విధంగా కనబడినప్పుడు ఆ దూతలను వెంటనే తొలగించేసినట్లుగా చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే అవి వాటిలో పాపము కనబడినప్పుడు వెంటనే వాటిని తొలగించేశాడు. అవి ఆ దూతలు పడిపోయాయి అనేవి మనకు కనబడుతూ ఉన్నాయి. దేవుని సన్నిధిలో కనబడే ఆధిక్యతను అవి కోల్పోయాయి. ఇప్పుడు పడిపోని దూతలు మాత్రం అన్ఫాలెన్ ఏంజల్స్ మాత్రం దేవుని సన్నిధిలో కనబడ్డానికి ఆధిక్యత ఉంది, వీటికి ఆధిక్యత లేదు అసలు. అయితే వీటి వివరాలన్నీ కూడా మనం రాబో దినాలలో వీటిని చక్కగా యొక్క వివరంగా మనం అధ్యయనం చేయబోతూ ఉన్నాం. దేవుని సింహాసనం వద్ద అవి తిరుగుబాటు చేశాయి. ఏ ఏ తిరుగుబాటును దేవుడు సహించడు అసలు, వాటిని గర్వమును సహించడు కనుక అవి పడిపోయాయి. అది ఆ విషయాన్ని నేను మొట్టమొదటిగానే గత ప్రశ్నల్లో వాటికి వివరణ కూడా ఇచ్చాను. కనుక రెండు ప్రధానమైన వర్గీకరణలు ఉన్నాయి అనే విషయాన్ని మనకు చాలా స్పష్టంగా బైబిల్ తెలియజేస్తూ ఉంది. కనుక ఫాలన్ ఏంజల్స్, అన్ ఆ యొక్క అన్ఫాలన్ ఏంజల్స్ అని రెండుగా విభజించినట్లుగా యూదా పత్రిక ద్వారా ఆరో వచనం ద్వారా మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఏం నిలుపుకోలేదు? ప్రధానత్వమును నిలుపుకొనక నివాస స్థలమును విడిచిన అనే విషయాన్ని. అంటే వాటికి వాస్తవంగా ఒరిజినల్గా వాటికి నివాస స్థలము దేవుడు ఏర్పాటు చేశాడు. లేఖనం చాలా స్పష్టంగా చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాటికి ఒక నివాస స్థలము ఉంది. ఈ వివరణ అనేది నేను మరొక లేఖన భాగాన్ని నేను మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మార్కు సువార్త పదమూడవ అధ్యాయంలోనికి వెళ్దాం. ముప్పై రెండవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను, చూడండి. ఆ దినమున దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను అని మాట అన్నాడు. అంటే పడిపోని దూతలు అక్కడున్నాయి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడున్నాయి? పరలోకమందలి దూతలు. ఇవేమైపోయి ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిపెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. అంటే పడిపోని అన్ఫాలన్ ఏంజల్స్ అన్నీ కూడా పరలోకమందు ఉన్నాయి. పడిపోయిన దూతలు అవన్నీ కూడా దురాత్మలు, దయ్యాలు అయిపోయినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. దేవుడు నివాస స్థలమును ఏర్పాటు చేశాడు అనే విషయాన్ని మనకు కూడా ఏర్పాటు చేశాడు. అన్నిటికీ ఏర్పాటు చేసిన నివాస స్థలం ఉంది. మీరు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగనా అని అన్నాడు. మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మను తీసుకొని పోవుదును అని అన్నాడు.
అంటే మనకు కూడా స్థలం సిద్ధపరిచాడు. ప్రతి విశ్వాసికి స్థలం ఆ యొక్క సిద్ధపరచడం అనేది నిర్ణయించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక దాన్ని బట్టి అంతకు ముందు దేవుడు దూతల సైన్యాన్ని ఆయన సృష్టించినప్పుడు వాటన్నిటికీ వాడు స్థలాన్ని కూడా సిద్ధపరిచాడు. వాటికి ఒక నమూనా చేసి వాటిని ఊహించాడు. మనం కూడా ఇక్కడ ఊహించవచ్చు. ఏంటంటే వాటికి ఆ యొక్క తమ నివాస స్థలమును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. దేవుడు దూతలకు సిద్ధపరిచాడు. ఆ నివాస స్థలమును విడిచిపెట్టేసి వచ్చినట్లుగా చూస్తున్నాం. అంటే తమ సొంత స్థలాన్ని, తమ ప్రధానత్వమును నిలుపుకొనక విడిచి వచ్చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇది చాలా చక్కగా చూస్తూ ఉన్నాం. ఆ క్షణంలోనే వారు ఎప్పుడైతే తిరుగుబాటు చేశారో వారు కింద పడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక రెండు వర్గీకరణలు మనకు చాలా స్పష్టంగా ఈ రెండు వచనాల ద్వారా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కనుక పడిపోయిన దూతలను గురించి సాతాను శాస్త్రాన్ని, సాటనాలజీ అనేది పట్టించినప్పుడు మరింత వివరంగా వాటిని మనం ఆలోచన చేస్తాం. వారు కొన్ని సందర్భంలో దేవుని సన్నిధిలోనికి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. భూలోకంలో మానవుని ఎడల అవి చురుకుగానే పాల్గొంటూ ఉన్నాయి. ఆ యొక్క దేవుని ప్రజల మధ్య దేవుని పరిచర్యలో అవి చాలా చురుకుగా పాల్గొని ఆటంకపరుస్తున్నట్లుగా మనం చూడగలం. అవన్నీ కూడా ఆటంకపరుస్తున్నాయి. కనుక మనం ఇక్కడ ఉన్నవి ఆత్మలు భూలోకములోనికి అవి భూలోకంలోనికి పరలోకంలోనికి ప్రవేశించడానికి దానికి ఇప్పుడు ఆ యొక్క ఇప్పుడు మనం ఆలోచించాం. తర్వాత రాను రాను క్లాసెస్లో వాటినన్నిటినీ కూడా ఆలోచించబోతూ ఉన్నాం. వారు దేవునితో ఎలాగ సంబంధం విషయంలో వారి నివాసాన్ని గురించి వారికి ప్రస్తావించుతున్నాం. మనం ఇప్పుడు చూస్తుంది కేవలం నివాస స్థలమును విడిచిపెట్టి ఆ యొక్క పడిపోయిన దూతలు అనేవి. ఇప్పుడు అవి దేవునితో సంబంధము కలిగి ఉండవు. వారు ప్రధానత్వమును నిలుపుకొనక వారు పడిపోయినట్లే ఈ వచన ఆధారాలు మనకు తెలుస్తోంది. దేవుడు వారి కొరకు ఏర్పాటు చేసిన ఆ నివాస స్థలములో నివసించడానికి అవి ఇష్టపడలేదు కనుక కిందకు పడిపోయినట్లుగా చూస్తున్నాం. అయితే మార్కు సువార్తలో పదమూడవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో పరలోకమందలి దూతలు అని అన్నాడు. ఆ దూతలు మాత్రం అక్కడే ఉన్నట్లుగా మనకు బాగా అర్థమవుతుంది. కనుక ఈ రె ఈ యొక్క పదహారో ప్రశ్నలో ఈ ప్రధానమైన రెండు వర్గీకరణల్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే ఫాలన్ ఏంజల్స్, అన్ఫాలన్ ఏంజల్స్ రెండు ప్రధాన వర్గీకరణలు ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా మనం రాబో క్లాస్లో వాటిని చక్కగా మరింత వివరంగా వాటిని ఆలోచిస్తాం. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించునుగాక.
ఈ రెండు తరగతులు దేవదూతలు ఎప్పుడు ఏర్పడ్డారు? అనగా మంచి దుష్ట తరగతులు దేవదూతలు ఎప్పుడు ఏర్పడ్డారు?
Subscribe now and press the bell icon. Never miss an update.